వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ రేపు పల్నాడు జిల్లా వినుకొండకు వెళ్లనున్నారు. వినుకొండలో రషీద్ హత్యతో కలకలం రేగింది. రషీద్ మృతదేహానికి నివాళులర్పించిన వైసీపీ ముఖ్య నేతలు మృతుడి కుటుంబ సభ్యులను ఓదార్చారు. రేపు జగన్ వినుకొండొస్తారని, రషీద్ కుటుంబ సభ్యులను ఓదారుస్తారని చెప్పారు మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. రషీద్ హత్యతో హుటాహుటిన బెంగళూరు నుంచి తాడేపల్లికి బయలుదేరారు జగన్. వారం రోజుల పర్యటన కోసం రెండు రోజుల క్రితం బెంగళూరు వెళ్లిన జగన్ తాడేపల్లిలో పార్టీ నేతలతో సమావేశమై చర్చించనున్నారు. రషీద్ హత్య నేపథ్యంలో వైసీపీ శ్రేణులకు ధైర్యం చెప్పేందుకు వినుకొండలో పర్యటించనున్నారు. వినుకొండలో రషీద్ హత్యకు టీడీపీ నేతలే కారణమని ఆరోపించారు మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. మనుషుల్ని అమానుషంగా చంపే సంస్కృతి టీడీపీ నాయకుల అండతోనే ఈ హత్య జరిగిందని ఆరోపించారు. తనతో కలిసి తిరిగిన రషీద్ హత్య కేసులో జిలానీతో పాటు అనేక మంది తెర వెనుక ఉన్నారని అన్నారు బ్రహ్మనాయుడు.
ఇంటికల్లా మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ పట్టణానికి రావటం జరుగుతుంది. ఆ కుటుంబాన్ని ఓదార్చడానికి ఆయన కూడా చలించిపోయి ఇంత దారుణం, ఇంత దుర్మార్గం.